చదువు లేదు, ఏం లేదు, ఆధార్ కార్డు లేదు.
మీ పిల్లలు చదువుతలేరా?
చదువు లేదు.
ఎందుకు?
చదువు లేదు.
వాళ్ళు బడికి పంపించాలి నువ్వు.
ఆధార్ కార్డు లేదు.
ఆ?
ఆధార్ కార్డు లేదు.
ఇప్పుడు నీకు ఆధార్ కార్డు లేదా?
ఆధార్ కార్డు.
మరి ఏం చేస్తాను మీరు? మొన్న ఆధార్ కార్డు పడ్డప్పుడు పోయి ఆధార్ కార్డు చేయించుకోవా?
ఆధార్ కార్డు లేదు, బియ్యం కార్డు లేదు. బియ్యం కార్డు లేదు, ఏం లేదు. పెడితే అప్లికేషన్ పెడితే మూడు సార్లు అప్లికేషన్ పెడితే మూడు సార్లు నాకు వచ్చింది.
మూడు సార్లు మర్రి వచ్చినావా?
మూడు సార్లు మరి వచ్చింది.
ఎట్లా? ఎందుకు? ఏమన్నారు వాళ్ళు?
అడక తింటానా.
అయితే ఇక్కడ మీరు చూస్తున్నది మందమర్రిలో గంగిరెద్దుల వాళ్ళు. ఒకసారి చూడండి, ఇది నేను లాంగ్ నుండి చూపెడతా. ఈ విధంగా వీళ్ళు ప్రతిరోజు ఇంటింటికి వచ్చేసి వాళ్ళకు తోచినంత ఇవ్వమని అడుగుతారు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇప్పుడు గంగిరెద్దుల వాళ్ళు. అసలు ఇతను నేను చూడబట్టి బాగా రోజులైంది. ఏ విధంగా వీళ్ళ ప్రస్థానము అంటే ఏ విధంగా ఈయన మొదలు పెట్టిండు ఈ గంగిరెద్దులు?
చిన్నప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి వస్తున్నాము.
అడుగు, నేను చెప్తా ఆగు. నేను నిన్ను అడుగుతా, అప్పుడు చెప్పేవు. మిగతా వివరాలు ఈయన అడిగి మనం తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. Short films చూడాలంటే మందమర్రి సినిమా ఆ ఛానల్లో చూడండి.
మేము గంగిరెద్దులం, గంగిరెద్దులం.
రైట్, నమస్తే నమస్తే నమస్తే. ఒక్క నిమిషం చూడండి బ్రదర్, ఇటు చూడండి. మీరు మందమర్రిలో ఎక్కడ ఉంటారు?
కేకెటు కాడ.
కేకేటు కాడ ఉంటావు.
కేకెట్ గుడిలు వేసుకున్నాం, పాము తేళ్ళ పడతాం. చిన్నప్పుడు అడక తింటాం. మా కులం, మా గంగెద్దుల కులంలో అందరు అడక తినడంలో ఉన్నారు. మాకు జాబ్లు వస్తలేవు, ఇల్లు వస్తలేవు, ఏమంటే కరెంట్ కూడా లేదు మా ఇంట్లో.
కరెంట్ లేదా?
లేదు.
ఎందుకు లేదు చెప్పు నాకు.
లేదు, కరెంట్ గుంజుకుంటే తీసేస్తారు వెళ్ళిపోయారు, కరెంట్ వేసుకుని తీసేస్తారు. మేము అడక తింటా అని అడక పని చేసుకోమంటారు. పని చేసుకుంటా మేము ఎప్పటికి అడక తినడం అవుతుంది. ఏ పనులు ఏమి లేవు, అడక తింటాను.
మరి నువ్వు పని చేసుకో అంటే నువ్వు పని చెయ్యను అంటున్నావు కదా. మీరు మాది గంగిరెద్దుల వృత్తి అని చెప్తాను కదా.
గంగిరెద్దుల వృత్తి మాది.
మేడం చక్కగా పెట్టు.
గంగిరెద్దుల వృత్తి వెనక నుంచే ఉన్నది. చిన్నప్పుడు 20 సంవత్సరాలు క్రికెట్ నుండి వచ్చాక ఇక్కడనే ఉంటాను మేము. మంత్రి ఓపెన్ కష్టానికి కలిసి ఇక్కడనే దుమ్ములా తేలు కుట్టట పాములు భీములు అలానే ఉంటాను మేము.
ఇప్పుడు ఓపెన్ కాస్ట్ అయింది కదా కేకెట్టు, అయినా కూడా మీరు ఆడనే ఉంటారా?
క్రికెట్ ఓపెన్ కష్టం అలానే ఉంటాను.
ఇంకా ఇంకెట్లుంది మీది?
మాది ఎట్లుందంటే కరెంట్ లేదు, ఏం లేదు. పోరగాళ్ళకు చదువు లేదు, ఏం లేదు, ఆధార్ కార్డు లేదు.
మీ పిల్లలు చదువుతలేరా?
చదువు లేదు.
ఎందుకు?
చదువు లేదు.
వాళ్ళు బడికి పంపించాలి నువ్వు.
ఆధార్ కార్డు లేదు.
ఆ?
ఆధార్ కార్డు లేదు.
ఇప్పుడు నీకు ఆధార్ కార్డు లేదా?
ఆధార్ కార్డు.
మరి ఏం చేస్తాను మీరు? మొన్న ఆధార్ కార్డు పడ్డప్పుడు పోయి ఆధార్ కార్డు చేయించుకోవా?
ఆధార్ కార్డు లేదు, బియ్యం కార్డు లేదు. బియ్యం కార్డు లేదు, ఏం లేదు. పెడితే అప్లికేషన్ పెడితే మూడు సార్లు అప్లికేషన్ పెడితే మూడు సార్లు నాకు వచ్చింది.
మూడు సార్లు మర్రి వచ్చినావా?
మూడు సార్లు మరి వచ్చాం.
ఎట్లా? ఎందుకు? ఏమన్నారు వాళ్ళు చెప్పు.
వాళ్ళు ఏమన్నారంటే అప్లికేషన్ పెడితే మధ్యలో తింటాడు, మధ్యలో తింటాడు, మీకు బియ్యం వస్తలేదు, ఏమవుతుంది, పింఛన్ కూడా వస్తలేదు, మీ తాతలు మీ తండ్రులు పింఛన్ కూడా వస్తలేదు, మోడీ గారు మీకు పింఛన్ ఇస్తున్నా అంటే ఇస్తలేదు ఇస్తలే అని మోసం చేసిండు.
ఏ అట్లా జరగదబ్బా, నువ్వు మీది మిస్టేక్ అయింది. ఎవరికైనా కూడా ఆధార్ కార్డు ఖచ్చితంగా ఇస్తారు.
ఆధార్ కార్డు మూడు సార్లు.
పేదవాళ్ళకు బియ్యం కార్డు కూడా ఇస్తారు, బియ్యం ఇస్తారు.
బియ్యం కార్డు లేదు. మన ఓటాకు నా భార్యకు ఓటాకు లేదు, నాకు ఓటాకు ఉంది, మా భార్యకు లేదు ఓటాకు.
ఆమెకి ఎందుకు లేదు మరి?
పెట్టియలేదు, పెట్టలే, పెడితే రాలే.
రాలేదా? మొన్న వెయ్యలేదా నువ్వు?
వేసిన, నేను వేసినా కానీ నాకు వచ్చింది కానీ ఆమెకు రాలే.
అరే మీరు ఇట్లా ఎంతమంది ఉన్నారే ఓట్లు లేని వాళ్ళు?
ఓట్లు నెలలు 10, 20, 30 మంది ఉన్నారు.
మరి 30 మంది ఉంటే మీరు మాకు మాయసొంటోళ్ళకి చెప్పొద్దా మీకు ఎందుకు ఓటు వస్తలేదు ఏందని మేము ప్రశ్నిస్తాం కదా. ఇప్పుడు నన్ను రమ్మంటావా మరి మీ ఇళ్ళకు?
అప్పుడు 10, 10, 10.
ఎంతమంది ఓట్లు లేని వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఎందుకు వస్తలేదు అని మనం అడుగుదాం, అవసరం ప్రశ్నిస్తాం, పోరాడదాం, కొట్లాడదాం. అర్థమైందా నీకు? ఎందుకంటే మీరు ఇప్పుడు
గంగేంద్ర తక్కువ కులం నుంచి తీసేస్తారు మమ్మల్ని. తక్కువ కులం లమ్మ రెడ్డి సాబ్, గంగేడ్డు రెడ్డి సాబ్ గంగేడ్డు వీళ్ళకేమో గుద్దాలు కాస్తుందా అంటారు.
అనుకుంటారు, కానీ మీకేం లేదు.
ఏం లేదు.
ఇప్పుడు ఇళ్ళలో పోయి అడిగితే ఏమైనా ఇస్తారా? ఆ జమాన్లో ఏమైనా ఇచ్చారా?
జామాలు ఇచ్చారు, జామాలు ఎవరు ఎత్తలేరు ఇళ్ళలో.
ఎందుకు ఆ జమాలు ఇచ్చి ఈ జమాలు ఎందుకు ఇస్తలేరు?
జామాలు మీరు పని చేసుకుంటే ఏమవుతుంది అంటారు. నేను చేయను అంటున్నా.
నువ్వు ఇదే పని చేస్తానంటున్నావా?
ఇదే పని చేస్తున్నా, మాకు ఉద్యోగం వచ్చినాక ఇదే పని చేస్తాను.
ఎందుకు? ఇదే మీ కుల వృత్తి?
మా కుల వృత్తి, మా ఉద్యోగం వచ్చినాక ఇదే పని. అడక తింటాం, అడక తింటాము. మాకు తేళ్ళ గుట్టల అంటాను. కరెంట్ కూడా లేదు.
కరెంటు కూడా లేదు. ఈ సమస్యలన్నీ ఉన్నాయి మీకు.
ఉన్నాయి.
మరి నువ్వు నన్ను కలువు, నేను ఖచ్చితంగా వచ్చి మనం మీ సమస్యల మీద అందరికీ తెలిసేటట్టు, అంటే ప్రభుత్వాన్ని దృష్టిలో పోయేటట్టు చేద్దాం మనం.
సరే.
ఏమంటావు? ఓకేనా?
ఓకే.
తప్పకుండా.
తప్పకుండా.
రైట్. చూశారు కదా వాళ్ళ దీన పరిస్థితి. గంగిరెద్దుల వాళ్ళంటే అందరు కూడా ఏదో డబ్బు ఉన్నది వీళ్ళకు అని అనుకుంటారట, కానీ వాళ్ళకు పేదరికాన్నే వాళ్ళు అనుభవిస్తున్నారు. చాలా పేదరికంలోనే ఉన్నారు. కరెంటు కూడా లేని పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు. పవర్ కూడా లేదు. ఒక్క నిమిషం ఇట్లా అది ఊదాలి ఇట్లా. కరెంటు కూడా లేని ఈ స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఓటు హక్కు కూడా లేదట, రేషన్ కార్డు కూడా లేదట. దీనికోసము నేను వాళ్ళ ఇళ్ళలోకి పోయి మరొక వీడియోలో ప్రభుత్వం దృష్టికి పోయేటట్టు నేను చేస్తాను. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా ఒక్కసారి అతను వాయిస్తాడు చూడండి. అన్న. Okay, right.
కొంచెం 10 గంటలకు వచ్చి.